కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు. యేసయ్య నామానికి స్తోత్రం కలుగును గాక. మనం ఇప్పటి వరకు అనేక అంశాలు మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థనా శక్తి అనేటటువంటి ఈ సిరీస్లో మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. పర్టికులర్గా ఉపవాస ప్రార్థనా శక్తిని గురించి అనేక అంశాలు మీకు తెలియాలి. దాని గురించి ఇక ఎలాంటి అపోహలు మీకు రాకుండా ఉండాలనేది నా ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈ క్రమంలో ఇప్పటికే మనం చాలా సంగతులు మాట్లాడుకున్నాం. ఉపవాస ప్రార్థన యొక్క ప్రాముఖ్యత లేదా పరిచయం ఏంటి, ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి, ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి అన్న సంగతులు మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఉపవాస ప్రార్థన ఎన్ని రోజులు చేయాలి, ఈ సంగతిని గురించి బైబిలు మనతో ఏం మాట్లాడింది, దీని గురించి మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఉపవాస ప్రార్థన ఎన్ని రోజులు మనం చేయాలి? బైబిల్లో చాలామంది ఉపవాస ప్రార్థనలు జరిగించారు. అందులో భాగంగా ఎవరెవరు ఎన్నెన్ని రోజులు చేశారు, ఏ పరిస్థితులను బట్టి చేశారో లేఖనాలను చూస్తూ మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్లో అత్యధికంగా ఉపవాస ప్రార్థనలు జరిగించిన వాళ్ళ దగ్గర నుంచి అత్యల్పంగా చేసినటువంటి ఉపవాస ప్రార్థనల వరకు మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే ఇంచుమించు 100 రోజులకు పైగా ఉపవాస ప్రార్థన చేసిన వ్యక్తి దగ్గర నుంచి ఒక హాఫ్ డే, అర్ధ రోజు ఉపవాసం చేసినటువంటి, అంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తుల వరకు అనేక సంగతులు మనం ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మీరు నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మొదటి వచనం దగ్గర నుంచి 4వ వచనం వరకు మీరు ఒకసారి గమనించడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ సంవత్సరము నెల రాయబడి ఉంది. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. 20వ సంవత్సరములో కిస్లేపు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులలో హనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడింది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పారు. ఈ మాట వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని అని. ఈ పదాన్ని మీరు అర్థం చేసుకోనండి. కొన్ని దినములు దుఃఖంతో ఉపవాసమున్నాడు అని రాసుంటుంది.
ఎన్ని దినములు అన్నది పర్టికులర్గా ఇక్కడ రాయకపోయినా మీకు తేదీ, ఈ సంఘటన తెలిసి కూర్చుండి ఏడ్చిన తేదీ 20వ సంవత్సరం కిస్లేపు మాసం. ఆ మాసంలో ఆ మాట విన్నాడు. ఆ మాట వినిన తర్వాత అతడు దుఃఖంతో కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన లేదా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థన అధ్యాయం అంతా కొనసాగబడుతుంది. రెండో అధ్యాయం మొదటి వచనాన్ని మీరు గమనిస్తే, అటు తర్వాత అంటే ఆయన ప్రార్థన చేసి దేవుణ్ణి విజ్ఞాపన చేసిన తర్వాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున 20వ సంవత్సరములో నీసాను మాసమందు అని రాసుంటుంది. అంటే కిస్లేపు మాసం నుంచి నీసాను మాసము వరకు ఉన్న తేదీలను మనం గుర్తించగలిగితే అతడు ఎన్ని దినములు దుఃఖంతో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు అన్న సంగతి మనకు తేటతెల్లమవుతుంది. చాలామంది బైబిల్ పండితులు ఏమంటారంటే, ఇంచుమించుగా 100 రోజులకు పైగా ఆయన ఉపవాసం ఉండి ఉండవచ్చు అని అంటారు. మనం కూడా అర్థం చేసుకోగలిగితే యూదుల క్యాలెండర్, మనం ఈరోజు ఇంగ్లీష్ క్యాలెండర్ని లేదా గ్రెగోరియన్ క్యాలెండర్ని ఆధారం చేసుకొని మనం తేదీలు లెక్క పెడుతున్నాం. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే అంటూ. అదేవిధంగా తెలుగు క్యాలెండర్ మనకుంది. ఉగాది సమయంలో దాన్ని తెలుగు సంవత్సరాది కింద మనకి రిలీజ్ చేస్తారు. మనకు మాసాలు ఉన్నాయి. ఆషాఢం అని, మాఘమాసం అని, శ్రావణ మాసం అని, ఇట్లా మనకి మాసాల పేర్లు తెలుగులో ఇవ్వబడ్డాయి. ఇలాగే యూదులకు కూడా క్యాలెండర్ ఒకటి ఉంది. ఆ 12 మాసాలు ఈ విధంగా ఉంటాయి. తిష్రీ, చెష్వన్, కిస్లేవ్, తేవత్, షేవత్, అదర్, నీసాన్, ఇయర్, సివాన్, తమూజ్, ఆవ్, ఈలల్. ఈ విధంగా 12 మాసాలు మీకుంటాయి. సరిగ్గా కిస్లేవ్ అనేటటువంటిది మూడవ మాసం. అక్కడి నుంచి నీసాన్ అనే మాసం రావాలంటే మధ్యలో తేవత్, షేవత్, అదర్ ఈ 3 మాసాలు ఉన్నాయి. అంటే కిస్లేవు నుంచి నీసానుకు రావాలంటే మధ్యలో 4 నెలల వ్యవధి. మనకి ఇంచుమించుగా 100 నుంచి 120 రోజుల మధ్యలో ఆయన ఉపవాస ప్రార్థన జరిగించి ఉండవచ్చని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నెహెమ్యా ఎందుకొరకు ఇంతగా దుఃఖంతో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు అనంటే, యెరూషలేములో జరిగిన సంఘటన, ఇదిగో అనేక మంది ప్రజలు శ్రమ పడుతున్నారు, ఇదిగో యెరూషలేము ప్రాకారాలు పడద్రోయబడ్డాయి, దాని గుమ్మాలు కాల్చివేయబడ్డాయి అని తన స్వజనుల గురించి, తన సొంత ప్రాంతం యొక్క పరిస్థితిని గురించి విన్నప్పుడు పడిపోయిన కాల్చబడిన జీవితాలు మరలా తిరిగి కట్టబడాలి, శ్రమపరచబడుతున్న వారి జీవితాల్లోనికి సంతోషం రావాలని నెహెమ్యా అన్న ఒక్క వ్యక్తి ప్రభు దగ్గర 100 రోజులకు పైగా ఉపవాస ప్రార్థన జరిగిస్తున్నట్లుగా మనం గమనించగలుగుతాం. ఇది మొదటిగా. ఇక రెండోది ఆలోచిస్తే 40 రోజుల ఉపవాస ప్రార్థన జరిగించినటువంటి వాళ్ళు కూడా బైబిల్లో మనకున్నారు. మనం చదువుకున్నాం, అరణ్యపు అనుభవాలు మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు 40 రాత్రులు 40 పగళ్ళు ఆయన ఉపవాసం ఉన్నట్టుగా మత్తయి సువార్త 4వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూసాం. మీరు నిర్గమకాండం 34వ అధ్యాయం 28వ వచనాన్ని గనక మీరు గమనిస్తే, మోషే అనేటటువంటి దైవజనుడు దేవుని చేత ప్రేరేపించబడి ఇశ్రాయేలీయులకంటూ ఒక 10 ఆజ్ఞలతో కూడిన నిబంధనను ఇవ్వాలని ప్రభు ఆయన్ని పిలిస్తే, అతను 10 ఆజ్ఞలను తీసుకొని రావటం కొరకు లేదా దేవుని దగ్గర నుంచి పొందుకున్నట కొరకు 40 రేయింబగళ్ళు అతను ప్రభుతో గడిపినట్లుగా, అన్నపానాలు లేకుండా ఉన్నట్లుగా మీకు 34వ అధ్యాయం 28వ వచనంలో కనిపిస్తుంది. అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలక మీద వ్రాసెను అని రాసుంటుంది. అంటే ఇక్కడ యేసు ప్రభులు వారైనా మోషే గారైనా 40 రాత్రి మగళ్ళు ఉపవాసం ఉన్నట్లుగా, భోజనం తీసుకోకుండా వాళ్ళు ప్రార్థనలు గడిపినట్లుగా మనం గమనిస్తాం. అంత మాత్రమే కాదు, చాలామంది ఏమంటారంటే రాజుల గ్రంథంలో ఏలియా అనేటటువంటి ఆయన కూడా ఇలాగే 40 రోజులు ఏమి తినకుండా ప్రభు కొరకు ప్రయాణం చేశారని మాట్లాడుతూ ఉంటారు. 19వ అధ్యాయం మొదటి రాజుల గ్రంథం 8వ వచనంలో, అతడు లేచి భోజనం చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చెను. ఇక్కడ 40 రాత్రింబగళ్ళు ఆయన ప్రయాణం చేస్తూనే ఉన్నాడు ప్రభు నడిపించిన మార్గంలో. వీరందరూ కూడా 40 దినాలు ఉపవాస ప్రార్థన చేశారు. ఒకరు దేవుని దగ్గర నుంచి ఆజ్ఞలను పొందుకోవటానికి, మరొకరు దేవుని కొరకు ప్రయాణం చేయటానికి, మరొకరు సాతానును జయించుట కొరకు, పరిచర్య కొరకైన సిద్ధపాటు కొరకు వీరు 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసినట్లుగా కూడా మనం గమనిస్తాం.
ఒకటేమో 100 రోజులకు పైగా, ఇంకొకటేమో 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసినటువంటి సందర్భాలను మనం గమనిస్తాం. మీరు దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 2-3 వచనాలను మీరు గమనిస్తే, ఆ దినముల యందు దానియేలును నేను 3 వారములు దుఃఖప్రాప్తుడనైతిని, 3 వారములు గడుచు వరకు నేను సంతోషంగా భోజనము చేయలేక ఉంటేని, మాంసము కానీ ద్రాక్షరసము కానీ నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములను చేసుకొనలేదు అని రాసుంటుంది. ఇక్కడ ఇంచుమించు 3 వారాలు అనగా 21 దినములు ఆయన భోజనమును చేయకుండా, ఆయన ద్రాక్షరసమును కానీ మాంసమును కానీ తన నోటికి రానియకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా మనం గమనించగలుగుతాం. దానియేలు ప్రార్థన 21 దినాలతో కూడినటువంటి ప్రార్థన. మీరు గమనిస్తున్నారు, 100 రోజులకు పైబడిన ప్రార్థన ఉంది, 40 రోజుల ఉపవాస ప్రార్థన ఉంది, 21 రోజుల ఉపవాస ప్రార్థన కూడా బైబిల్లో చేసినటువంటి పరిస్థితులు మనం గమనించగలుగుతాం. దానియేలు తనకు కలిగిన దర్శనం విషయమై దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ చేసిన ప్రార్థన ఆ 21 రోజుల ప్రార్థన. అదే దానియేలు గురించి మొదటి అధ్యాయం 12 నుంచి 15 వచనాల వరకు మీరు గమనిస్తే, ఇది దానియేలు తన స్నేహితులైనటువంటి ముగ్గురు కలిసి హేగేతో 10 దినములు మమ్మల్ని విడిచిపెట్టమని చెప్పినటువంటి ప్రార్థన కేవలం శాఖధాన్యాదులు, పానానికి నీళ్లు మాత్రమే ఇవ్వండి అని చెప్పి ఆ 10 దినములను మమ్మల్ని పరీక్షించమని చెప్పిన 10 రోజుల పరీక్ష కొరకైన ఉపవాసం మీకు అక్కడ కనిపిస్తుంది. 12వ వచనంలో, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనంలో, భోజనమునకును శాఖధాన్యాదులను పానానికేమో నీళ్లును నీ దాసులు మాకిప్పించి దయచేసి 10 దినముల వరకు మమ్మను పరీక్షించుము అని. ఇక్కడ రాయబడిన పదం ప్రకారం మనము ఇంచుమించుగా 10 రోజుల ఉపవాస ప్రార్థన వీళ్ళు జరిగించారన్నట్లుగా మనం అర్థం చేసుకోగలుగుతాం. అంటే వెజిటేబుల్కి సంబంధించినటువంటి కొన్ని పదార్థాలను, నీళ్లను మాత్రము వారు తీసుకొని ఇదిగో ఆ పరీక్షలో ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. దీన్ని కూడా చాలామంది 10 రోజుల ఉపవాస ప్రార్థనగా పరిగణిస్తూ మాట్లాడుతున్న సందర్భాలు లేకపోలేదు. 100 రోజులకు పైగా 40 రోజులు, 21 రోజులు, 10 రోజులు చేసినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా.
అంత మాత్రమే కాదు, మీరు అపోస్తుల కార్యాలకు వస్తే 27వ అధ్యాయం 33వ వచనాన్ని గమనిస్తే 276 మందితో కూడినటువంటి ఓడ ప్రయాణం చాలా ఆపదలతో, ఇదిగో తుఫానుతో కొట్టుమిట్టాడుతున్నటువంటి సమయంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఎవరి దేవుడికి వాళ్ళు మొక్కుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు పౌలు గారు అనేటటువంటి దైవజనుడి యొక్క సువార్తను విని వారందరూ ప్రభువుని వేడుకోవటం ప్రారంభించారు. 33వ వచనాన్ని గమనిస్తే, తెల్లవారుచుండగా పౌలు 14 దినముల నుండి మీరేమీయూ పుచ్చుకొనక ఉపవాసముతో కనిపెట్టుకుని ఉన్నారు గనుక ఆహారము పుచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను, ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగును అని రాసుంటుంది. ఇంచుమించు 14 దినాలు, 14 రోజులు వాళ్ళు ఉపవాసంతో కనిపెట్టుకుని ఉంటున్నారంట, మేము బ్రతకాలి అన్న ఆశతో. 14 దినాల ఉపవాస ప్రార్థనను గురించి కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవచ్చు. ఇకపోతే మొదటి సమూయేలు గ్రంథాన్ని 31వ అధ్యాయాన్ని 13వ వచనం, అనగా మొదటి సమూయేలు గ్రంథం యొక్క చివరి అధ్యాయం. ఇక్కడ మీరు గమనిస్తే సౌలు యోనాతానులు చంపబడ్డారని, వాళ్ళ యొక్క తలలు నరికి వారి మొండెములను వేలాడదీశారని ఇదిగో యాబేష్ గిలాదు వారు విన్నారు. 11వ వచనం నుంచి మీరు గమనిస్తే, అయితే ఫిలిష్తీయులు సౌలుకు చేసిన దాని గురించిన వార్త యాబేష్ గిలాదు వారు విని బలశాలులందరూ లేచి రాత్రి అంతా నడిచి సౌలు మొండెమును అతని కుమారుల కళేబరములను బేత్సాను పట్టణపు గోడ మీద నుండి దించి యాబేషునకు తిరిగి వచ్చి వాటిని దహనము చేసి వారి శల్యములను తీసి యాబేషులోని పిచుల వృక్షము క్రింద పాతిపెట్టి 7 దినములు ఉపవాసముండిరి అని రాసిండ్రు. ఇక్కడ 7 దినాల ఉపవాస ప్రార్థన యాబేష్ గిలాదు వారు సౌలు మరియు అతని కుటుంబం యొక్క మరణాన్ని గురించి ప్రలాపిస్తూ 7 దినాలు ఉపవాసం ఉన్నట్లుగా మనం ఇక్కడ చదవగలుగుతాం. అంత మాత్రమే కాక రెండో సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 17వ వచనం నుంచి మీరు గమనిస్తే, దావీదు కుమారుడు జబ్బును పడినప్పుడు దావీదు 7 దినములు దేవుని సన్నిధిలో సాష్టాంగపడి నేలను పడి దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తాం. దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రంతయు నేల మీద పడి బిడ్డ కొరకు దేవుని బ్రతిమాలుకుంటున్నాడు. ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతని నేల నుండి లేవనెత్తుటకు వచ్చారు, కానీ అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక ఉన్నాడు. 7వ దినమున బిడ్డ చావగా అని రాసిండు.
7 రోజులు దావీదు చేసిన ఉపవాస ప్రార్థన, యాబేష్ గిలాదు వారు చేసిన 7 రోజుల ఉపవాస ప్రార్థన మీరు ఇక్కడ గమనించగలుగుతారు. ఇవన్నీ మీరు రాసుకోవాలి. 100 రోజులకు పైగా 40 రోజులు, 21 రోజులు, 10 రోజులు, 14 రోజులు, 7 రోజుల ఉపవాస ప్రార్థనలు కూడా జరిగించబడినటువంటి విధానాలు మనం గమనిస్తాం. ఇకపోతే ఎస్తేరు గ్రంథాన్ని మీరు గనక గమనిస్తే అక్కడ 3 రోజుల ఉపవాస ప్రార్థనలు మీకు కనిపిస్తాయి. 4వ అధ్యాయం ఎస్తేరు గ్రంథం మీరు 16వ వచనం నుంచి గమనిస్తే, నీవు పోయి షూషాను నందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేను నా పనికత్తెలను కూడా ఉపవాసం ఉంటాం. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజునద్దుకు ప్రవేశించెదను, నేను నశించిన నశించెదను అని చెప్పి 3 దినాల ఉపవాస ప్రార్థన ఎస్తేరు, తనతో ఉన్న చెలికత్తెలు, యూదులందరూ, మొర్దెకై అందరూ కలిసి 3 దినాల ఉపవాస ప్రార్థన వారి పైకి రాబోతున్నటువంటి విపత్తు నుంచి విడుదల కొరకై వారు 3 దినాల ఉపవాస ప్రార్థన జరిగించినట్లుగా కూడా మనం గమనించగలుగుతాం. సో ఆ తర్వాత ఒక్కరోజు ఉపవాస ప్రార్థనలు కూడా చేశారు. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనాన్ని మీరు గమనిస్తే, ప్రజలకి దేవుని దగ్గర నుంచి సహాయం కావాలి, ఫిలిష్తీయుల చేతిలో వారికి విజయం దక్కాలి. ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళటానికంటే ముందు దేవుని సన్నిధిలో కూర్చొని వాళ్ళు ఉపవాసం ఉండి దేవుని సహాయాన్ని కోరి వారు చేసిన తప్పిదముల నిమిత్తమే పశ్చాత్తాపడి ఆ యుద్ధానికి వెళ్ళినట్లుగా మనం గమనిస్తాం. మొదటి సమూయేలు 7వ అధ్యాయం 6వ వచనాన్ని మీరు గమనించండి. వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. వారు మిస్పాలో కూడుకొని ఆ దినం ఉపవాసం ఉన్నారు. ఆ ఒక రోజంతా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినటువంటి సందర్భాలను మనం గమనించగలుగుతాం. ఇకపోతే చివరిగా 2వ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనాన్ని మీరు గమనించండి. సౌలును యోనాతానును యెహోవా జనులను ఇశ్రాయేలు ఇంటివారును యుద్ధములో కూలిరని వారిని గూర్చి దుఃఖపడుచు ఏడ్చుచు సాయంత్రం వరకు ఉపవాసముండిరి అని రాసుంటుంది. దావీదు ఈ కబురు విన్నప్పుడు సౌలు, యోనాతాను, అతని జనులందరూ కత్తి చేత యుద్ధంలో కూలారని తెలుసుకున్నప్పుడు సాయంత్రం వరకు వారందరూ ఏడుస్తూ ఉపవాసం ఉన్నారంట. ఇప్పుడు అత్యల్ప తేదీల నుంచి అత్యధిక తేదీల వరకు ఇప్పుడు మాట్లాడుకుంటే, అర్ధరోజు చేసిన ప్రార్థనలు, ఒకరోజు చేసిన ప్రార్థనలు, 3 రోజులు చేసిన ప్రార్థనలు, 7 రోజుల ఉపవాసం, 10 రోజుల ఉపవాసం, 14 రోజుల ఉపవాసం, 21 దినాల ఉపవాసం, 40 రోజుల ఉపవాసం, 100 రోజులకు పైబడి చేసినటువంటి ఉపవాస ప్రార్థనలను గురించి మీకు అక్కడ కనిపిస్తుంది. మీరు ఈ విషయాలన్నీ అర్థం చేసుకున్నప్పుడు మరి మేము ఎన్ని రోజులు ఉపవాస ప్రార్థన చేయాలనేటటువంటి సందేహం ఒకవేళ మీకు వస్తే, లెంట్ డేస్ కాబట్టి 40 రోజులు క్రైస్తవులు చేస్తున్నారని, కొందరేమో 3 రోజులు చేయాలి, లేదా ఒక రోజంతా చేయాలి, 7 రోజులు చేయాలి, 21 రోజులు చేయాలి, ఎన్ని రోజులు చేయాలో తెలియనటువంటి కన్ఫ్యూజన్లో కూడా కొంతమంది ఉండి ఉండవచ్చు. నేను మొదట్లోనే చెప్పాను, ఉపవాస ప్రార్థన అనేది మీకు దేవుడికి మధ్య ఉండేటటువంటి వ్యక్తిగత విషయం. ఇందులో ఎవరి జోక్యం ఉండటం మంచిది కాదు. ఎవరిని చూసో మీరు చేయాల్సినటువంటి అవసరత లేదు. ఉపవాస ప్రార్థన చేయటం అనేది బైబిల్ మనకు బోధించింది తప్ప ఎన్ని రోజులు చేయాలి, ఎలా చేయాలి, లేకపోతే ఏం తినాలి, ఏం తినకూడదు అనేటటువంటి ఆంక్షలు, షరతులను బైబిల్ మనకి ఇవ్వలేదు. బైబిల్ బోధించినప్పుడు మనుషులు కల్పించిన పద్ధతులు ఇష్టముంటే చేస్తాము, ఇష్టం లేకపోతే మనం ప్రభుతో గడపాలనుకున్న ఆ ఉద్దేశాన్ని ప్రభుతో ముచ్చటించుకొని మనం ఉపవాస ప్రార్థనను కొనసాగించుకుంటాం. ఎన్ని రోజులు చేయాలి అని అంటే మనకి బైబిల్ ఎలా ఈ విధంగా చెయ్యండి, ఇన్ని రోజులు చేయండి అని చెప్పలేదు కనుక బైబిల్లో కొందరు ఇలా చేశారని మాత్రం గుర్తు చేసుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, యూదులు అనేటటువంటి వారు ఆనాటి భక్తిలో వారానికి 2 సార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే అలవాటు కూడా కలిగి ఉండేవాళ్ళు. లూకా సువార్త 18వ అధ్యాయం 12వ వచనాన్ని గనక మీరు గమనిస్తే, వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదనంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. వారమునకు 2 సార్లు ఉపవాసం, ఈ విధమైన ప్రాక్టీస్ కూడా ఉండేది. అంటే శ్రమ తీవ్రత, పరిస్థితి యొక్క తీవ్రతను ఆధారం చేసుకొని ఎన్ని రోజులు వాళ్ళు ఉపవాసం ఉండాలో వారు నిర్ణయించుకున్నారు. 3 వారాలు నేను తినకుండా ఉన్నాను అని దానియేలు, 40 రాత్రింబగళ్ళు దేవుడితో ఉండాల్సి వచ్చిందని మోషే గారు, 40 రాత్రింబగళ్ళు అరణ్యంలో శోధించబడుతూ ఉపవాసం ఉన్నటువంటి యేసు ప్రభులు వారు.
10 రోజులు అన్నపానాలను పుచ్చుకోకుండా కేవలం పానాన్ని అంటే నీళ్లను, కొన్ని శాఖ ధాన్యాలను మాత్రమే తీసుకున్న దానియేలు మరియు వారి యొక్క స్నేహితుల బృందం, 14 రోజులు ఏమి తినకుండా ప్రభు కొరకు కనిపెట్టుకున్నటువంటి 276 మందితో కూడిన ఓడ ప్రయాణం, 7 రోజులు ఉపవాస ప్రార్థన చేసినటువంటి యాబేష్ గిలాదు వారు, దావీదుకు సంబంధించిన వాళ్ళు, ఈ విధంగా వాళ్ళు వారికి ఉన్న పరిస్థితి తీవ్రత, శ్రమ తీవ్రత, వాళ్ళ సిచ్యువేషన్స్ ఆధారం చేసుకొని వారు ఉపవాస ప్రార్థనలను నిర్ణయించుకున్నారు, నియమించుకున్నారు. అంటే దీన్ని బట్టి ఉపవాస ప్రార్థన అనేది మనము దేవుడి దగ్గర మన పరిస్థితి తీవ్రతను ఆధారం చేసుకొని మనం స్వచ్ఛందంగా స్వేచ్ఛాపూర్వకంగా ప్రభు దగ్గర ఒక నిర్ణయం తీసుకొని ఉపవాస ప్రార్థనలు కొనసాగించవచ్చు అని అర్థం చేసుకోవచ్చు. ఒకటి, పరిస్థితిని ఆధారం చేసుకొని మీరే స్వేచ్ఛాపూర్వకంగా ఇన్ని రోజులు ఉపవాసం ఉంటానని ప్రభు దగ్గర నిర్ణయించుకొని ఆ కమిట్మెంట్ ప్రకారంగా ఉపవాస ప్రార్థనలు చేయండి. రెండోది, ఆధ్యాత్మిక క్రమశిక్షణలో భాగంగా వారానికి ఒకసారనో వారానికి 2 సార్లనో మీకున్నటువంటి దేవునితో ఉన్న బంధాన్ని బట్టి, ఆయనతో మీరు ముచ్చటించుకొని నిర్ణయించుకున్న పరిస్థితులను బట్టి ఆధ్యాత్మిక క్రమశిక్షణలో వారానికి ఒకసారో 2 సార్లు 3 సార్లు ఉపవాస ప్రార్థనలు చేస్తూ మీ ఆత్మీయ జీవితాన్ని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఇదిగో శరీరమును లోపరుచుకునేటటువంటి విధానంలో ఈ ఉపవాస ప్రార్థనలు కొనసాగించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ రీతిగా ఉపవాస ప్రార్థనలు ఎన్ని రోజులు చేయాలి అన్నప్పుడు, ఇదిగో బైబిల్ మనకి ఇలా బోధించింది, మనం ఈ విధంగా నిర్ణయం తీసుకోవచ్చు. కాబట్టి ఎలాంటి ఆంక్షలు, ఎలాంటి ఆజ్ఞలు, ఏ షరతులు లేవు. ఇన్ని రోజులు ఉపవాస ప్రార్థన చేస్తేనే దేవుడు అంగీకరిస్తాడు అని సాయంత్రం వరకు కూడా చేశారు. ఒక దినమే చేశారు, 3 దినాలే చేశారు, 7 దినాలు, 10 దినాలు, 14 దినాలు, 21 దినాలు, 40 దినాలు, 100 రోజులకు పైగా అనేది ఎవరో వాళ్ళకి చెబితే చేయలా, వాళ్లకు వాళ్ళు నిర్ణయించుకొని చేసినటువంటి ప్రార్థనలు. సో ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరికీ మాట జ్ఞాపకం చేస్తున్నా, మీ ఉపవాస ప్రార్థనని ఎన్ని రోజులు, ఎంతసేపు, ఏ విధంగా, ఎక్కడ, ఎప్పుడు, ఎలా అనేది మీరు స్వేచ్ఛాపూర్వకంగా ప్రభుతో ముచ్చటించుకొని ఒక నిర్ణయం తీసుకొని ఆ ఉపవాస ప్రార్థనలు కొనసాగించాల్సిందిగా దేవుని పేరిట మీ అందరినీ కోరుతున్నాను.
ఈరోజు ఉపవాస ప్రార్థన ఎన్ని రోజులు చేయాలి అన్న ఒక ఉద్దేశాన్ని మనం తెలుసుకుందాం. రేపటి దినాన ఉపవాస ప్రార్థన యొక్క శక్తి పార్ట్ 1 మాట్లాడుకుంటాం. శనివారం రోజున పార్ట్ 2 మాట్లాడుకొని ఈ ఉపవాస ప్రార్థన శక్తిని గురించిన సిరీస్ని మనం ముగించుకుంటాం. దేవుడి మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో నీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్నాను. ఎన్ని రోజులు ఉపవాస ప్రార్థన చేయాలి అనే దాని విషయమై మాకంటూ ఒక స్పష్టతను మీరు అనుగ్రహించినందులకై స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. ఇది మొదలుకొని మేము ఎప్పుడు ఉపవాస ప్రార్థన చేయాలనుకున్నా మా పరిస్థితి, మా శ్రమ తీవ్రతను ఆధారం చేసుకొని మేము మీతో చెప్పుకోవాల్సినటువంటి అయా నిర్ణయాలు అవి. మా ఆధ్యాత్మిక క్రమశిక్షణలో భాగంగా వారంలో ఎన్నిసార్లు ఉపవాసం ఉండాలనేది మేము నిర్ణయించుకొని మీ దగ్గర మీతో గడపటానికి మాకు మంచి తరుణాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మరొక్కసారి ఆసక్తితో కూడి వచ్చిన బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ వారందరూ ఉపవాస ప్రార్థనలను వారి జీవితంలో ఉపయోగకరంగా జరిగించుకున్నటకు మీ సహాయాన్ని అందించమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.